Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks&vlogs. ఈరోజు మన వీడియోలో పిండితో పని లేకుండానే కారపూసని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మన పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా స్నాక్ రెసిపీ అనేది చేసి పెట్టండి. దీనిని దేంతో చేసామో కూడా ఎవ్వరూ కనిపెట్టలేరు. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5-6 కప్పుల వరకు నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. అందులో కొద్దిగా నూనె అలానే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని నీళ్ళు అనేవి మరిగించుకోవాలి. మనకి నీళ్ళు అనేవి కొంచెం బబుల్స్ లాగా మరగడం స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు మనం ఇందులోకి అసలైన ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకుందాము. అది ఒక కప్పు సేమియాని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే మీరు ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా సేమియా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇందులో ఆయిల్ అలానే సాల్ట్ ఎందుకు యాడ్ చేసామంటే ఆయిల్ వేసుకోవడం వల్ల సేమియా అనేది విడివిడిగా వస్తుంది, అతుక్కోకుండా. అలానే సాల్ట్ వేయడం వల్ల సేమియా చప్పగా లేకుండా ఉప్పు అనేది కొంచెం పట్టి టేస్టీగా ఉంటుంది. అండ్ అలానే సేమియా అనేది మరీ మెత్తగా ఉడికించొద్దు, ఇలా విరిగితే సరిపోతుంది. ఇలా ఉడికిన వెంటనే స్టెయినర్లోకి తీసుకొని వాటర్ మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇలా వాటర్ తీసేసిన వెంటనే కొద్దిగా చల్లనీళ్ళు పోసామంటే సేమియా అనేది చక్కగా ఒకదానికి ఒకటి అతుక్కోకుండా వస్తుంది. ఇలా నీళ్ళన్నీ కూడా వడకట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని విడివిడిగా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు వరిపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం అలానే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ సేమియా మొత్తానికి పిండి పట్టేటట్టు కలుపుకోవాలి. మీకు పిండి సరిపోకపోతే మరికొద్దిగా కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. మనకి జస్ట్ తడి అనేది లేకుండా పిండిని చల్లుకుంటూ చక్కగా ఇలా సేమియా మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా సేమియా, దానిని ఇలా ఆయిల్ అనేది బాగా హీట్లో ఉన్నప్పుడే సేమియాని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన వెంటనే వీటిని తీసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలానే మిగతా వాటిని కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మొత్తం అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ అన్నిటినీ కూడా ఇలానే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. అండ్ అలానే కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఈ కారపూసలో వెల్లుల్లి అలానే కరివేపాకు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మన కారపూస అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు, అదేనండి వేపిన శనగపప్పు, అలానే మనం ఫ్రై చేసుకున్న వెల్లుల్లి, పల్లీలు అలానే కరివేపాకుని యాడ్ చేసుకొని ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా సౌండ్ అనేది ఎలా వస్తుందో. మనకి ఇది అచ్చం కారపూస ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. టేస్ట్లో మాత్రం ఏమాత్రం డిఫరెన్స్ ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. దీన్ని అసలు సేమియాతో చేశారని ఎవ్వరూ కనిపెట్టలేరు, అచ్చం అలానే ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే మరిన్ని మంచి మంచి రెసిపీస్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి.
మా అమ్మ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా.